Fun with knowledge గారు అడిగిన question, sir how leverage other people's money for my business? Sir ఇక్కడ other people's money, other people's time, OPM, OPT అని మేనేజ్మెంట్లో, ఒక బిజినెస్ మేనేజ్మెంట్లో ఇదివరకు బాగా పాపులర్ అయినటువంటి కాన్సెప్ట్స్ ఇది. అదర్ పీపుల్స్ మనీ అని, అదర్ పీపుల్స్ ఇది అని అంటే మన దగ్గర డబ్బులు లేనప్పుడు, పెట్టుబడి లేనప్పుడు అవతల వ్యక్తుల దగ్గర ఆ డబ్బులు తీసుకొచ్చి అవతల వ్యక్తి డబ్బుల్ని మన బిజినెస్లో పెట్టి పెట్టుబడి పెట్టినందుకు వాళ్ళకు కొంత, ఆ బిజినెస్ మేనేజ్ చేసినందుకు మనకు కొంత మనం తీసుకుని చేయటం అనేది రెగ్యులర్గా ఉంటున్నటువంటి వ్యవహారం అది. అయితే ఇక్కడ మన బ్యాంక్ నుంచి తీసుకుంటున్నా కానీ అది అదర్ పీపుల్స్ మనీ అవుతుంది, లేదా ఒక వ్యక్తుల దగ్గర నుంచి తీసుకున్నా కానీ అది అదర్ పీపుల్స్ మనీ అవుతుంది. కానీ దానికి తగ్గ రిటర్న్స్ మనం ఇవ్వగలిగే సత్తా మనలో ఉండాలి. మేజర్గా మనకి బిజినెస్లో ఉన్న వాళ్ళు చేస్తున్న పొరపాటు, ఇవాళ రోజున బిజినెస్లో ఉన్న వాళ్ళు చేస్తున్న పొరపాటు, చేయకూడని పొరపాటు ఏంటంటే, వాళ్ళు బిజినెస్లో వాళ్ళకి అప్పు కావాల్సి వచ్చినప్పుడు అప్పు తీసుకుంటుంటారు, బ్యాంక్ నుంచి కానీ వ్యక్తుల దగ్గర నుంచి కానీ అప్పు తీసుకుంటారు. అయితే ఈ అప్పు అనేది మన బిజినెస్లో అప్పు తీసుకోవడం అనేది ఒకే ఒక సందర్భంలో తీసుకోవాలి, మిగతా సందర్భాల్లో తీసుకోవడం అనేది చాలా ప్రమాదకారి. ఒక సందర్భంలో తీసుకోవడం ఎంత మంచిదో మిగతా సందర్భాల్లో తీసుకోకపోవడం అంతకంటే మంచిది. ఏ సందర్భంలో తీసుకోవాలి, ఏ సందర్భంలో తీసుకోకూడదు? చాలామంది బిజినెస్లో ఉన్నవాళ్ళు బిజినెస్ సర్వైవ్ అవ్వకుండా బిజినెస్ మునిగిపోతున్న క్షణంలో, బిజినెస్లో మనీ రొటేట్ అవ్వని పక్షంలో, బిజినెస్లో మనీ రొటేట్ అవ్వట్లేదు కాబట్టి, దానికి బిజినెస్ సర్క్యులేట్ అవ్వడానికి ఇబ్బందిగా ఉంది కాబట్టి అప్పుడు వాళ్ళు అప్పు అనేదాన్ని తీసుకొచ్చి బిజినెస్లో పెడుతూ ఉంటారు. అక్కడి నుంచి ఇక్కడి నుంచి బ్యాంక్ నుంచో వ్యక్తుల దగ్గర నుంచో వాళ్ళ దగ్గర నుంచో వీళ్ళ దగ్గర నుంచో అప్పులన్నీ తీసుకొచ్చి పెడుతుంటారు. ఇది జనరల్గా ఎవరైనా బిజినెస్లో ఉన్న వాళ్ళు చేస్తున్నటువంటి వ్యవహారం. అయితే ఇది చాలా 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 పెద్ద పొరపాటు. బిజినెస్లో అప్పు మనం కానీ అదర్ పీపుల్ మనీ కానీ ఎప్పుడు తీసుకురావాలంటే మన బిజినెస్ రెగ్యులర్గా నడుస్తూ చాలా బాగా నడుస్తూ క్యాష్ ఫ్లో అనేది ఎక్కడా డౌట్ లేకుండా క్యాష్ అనేది పర్టికులర్గా రొటేట్ ఫ్లో అవుతూ, క్యాష్ అనేది బిజినెస్లో బాగా హెల్దీగా ఫ్లో అవుతూ, ఆ బిజినెస్లో మరింత ఎక్స్పాన్షన్కి ఆపర్చునిటీ వచ్చి ఆ ఎక్స్పాన్షన్ చేయడం కోసం ఒకవేళ ఫండ్స్ కనుక మనకు అవసరమైతే, ఆ ఎక్స్పాన్షన్ చేయడం కోసం కనుక మనకు డబ్బు అవసరమైతే అప్పుడు ఆ డబ్బుని బ్యాంకు నుంచి కానీ బయట నుంచి కానీ మనం అప్పు రూపంలోనో ఈ లేక పెట్టుబడుల రూపంలోనో దాన్ని ఇన్వైట్ చేసి ఆ డబ్బును మనం బిజినెస్లో పెట్టడం అనేది ఎప్పటికైనా అభినందించదగ్గ విషయం. అలా కాకుండా మన బిజినెస్ సరిగ్గా నడవనప్పుడు ఆ చచ్చిపోతున్న బిజినెస్ మీద, ఆరిపోతున్న బిజినెస్ని నిలబెట్టడం కోసం అప్పు చేస్తామంటే ఆల్రెడీ మనకు అర్థం కావాల్సిన విషయం, మన బిజినెస్ మీద ఆ టైంలో అలాంటివి జరిగినప్పుడు మీకు కావాల్సింది డబ్బు కాదు. ప్లీజ్ రిమెంబర్, ఆ బిజినెస్ కనుక ఆరిపోతున్నప్పుడు, ఆ బిజినెస్ కనుక మునిగిపోతున్నప్పుడు, అప్పుడు కనుక మీకు డబ్బు కావాల్సి వస్తే అప్పుడు కావాల్సింది మీకు డబ్బు కాదు, ఆ బిజినెస్ని నిలబెట్టి మళ్ళీ లాభాల బాటలో పట్టించగలిగే నైపుణ్యాలు, ఆ బిజినెస్ టాలెంట్ కావాలి, బిజినెస్ మేనేజ్మెంట్ స్కిల్ కావాలి. అందులో ఏ ఏ విషయాల్లో లోపాలు చేశారో, లేదా క్యాష్ ఫ్లో మేనేజ్మెంట్ ఎలాగో తెలియాలి, లేదా సేల్స్ మేనేజ్మెంట్ ఎలాగో తెలియాలి, లేదా ఇన్వెంటరీ మేనేజ్మెంట్ ఎలాగో తెలియాలి, హ్యూమన్ మేనేజ్మెంట్ ఎలాగో తెలియాలి. అంటే బిజినెస్లో ఉన్న రకరకాల వింగ్స్లో ఏదో ఒక వింగ్లో మీరు ఏ వింగ్లో వీక్ ఉన్నారో ఆ వింగ్లో మీరు కృషి చేయాలి, ఆ వింగ్ని మీరు స్ట్రెంథెన్ చేసుకోవాలి, ఆ వింగ్ని మళ్ళీ మీరు బలపరచాల్సిన అవసరం ఉంది అనేది అది సూచిస్తున్నటువంటి విషయం. అంతేగాని అక్కడ డబ్బులు తగ్గినాయి కదా అని చెప్పి మనం డబ్బులు తీసుకొచ్చి పెడితే ఈ ప్రపంచంలో డబ్బు మొత్తం పెట్టినా మీ బిజినెస్ దాని పైకి లేపలేదు. అక్కడ కావాల్సింది డబ్బు కాదండి, అక్కడ కావాల్సింది మీలో మార్పు. మీలో మార్పు కావాల్సిన చోట డబ్బు పెట్టినా, డబ్బు పెట్టాల్సిన చోట మీలో మార్పు వచ్చినా రెండు రకాలుగాను బిజినెస్ అనేది క్రాష్ డౌన్ అవుతుంది. అలా మొత్తం ఇలా నోస్ డైవ్ కొడుతుంది మన బిజినెస్ అనేది. సో అలా కాకుండా ఏంటంటే మీ బిజినెస్ ఆల్రెడీ లివరేజ్లో ఉండి నరిష్ అవుతూ ఉండి ఎక్స్పాన్షన్ కోసం కావాల్సి వస్తే మాత్రమే మీరు అన్నట్టుగా అదర్ పీపుల్స్ మనీని వాడటం అనేది ఎల్లవెల్ల. ఎందుకంటే అప్పుడు వాళ్ళకి మీరు అష్యూరెన్స్ ఇవ్వగలుగుతారు. మీరు 10 లక్షలు పెట్టారు, 10 లక్షలు పెడితే నేను నా దాంట్లోంచి ఇంత రిటర్న్ కనీసం, అంటే ఆల్రెడీ మీ దగ్గర ఉన్న ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బిజినెస్లో ఎంత పెట్టుబడి పెడితే ఎంత ప్రాఫిట్ వచ్చింది, ఎంత ప్రాఫిట్ వస్తుంది తెలుసు కాబట్టి ఈ 10 లక్షలు ఎక్స్పాన్షన్ పెడితే ఆ ఎక్స్పాన్షన్ వల్ల ఇంకెంత ప్రాఫిట్ వస్తుంది తెలుసు, దాంట్లో మీరెంత తీసుకోగలరో మీకు తెలుస్తుంది, అవతల వాళ్ళకి ఎంత ఇవ్వగలరో మీకు తెలుస్తుంది. సో అవతల వాళ్ళకి ఇచ్చేటప్పుడు వడ్డీకి అప్పు తెచ్చుకుంటే మీకు లాభసాటిగా ఉంటుందా, లేదా పార్ట్నర్షిప్ ఇస్తే లాభసాటిగా ఉంటుందా, లేదా షేర్ ఇస్తే లాభసాటిగా ఉంటుందా అనేది మీకు తెలుస్తుంది. కాబట్టి దాన్ని బట్టి మీరు టర్మ్స్ అండ్ కండిషన్స్ మాట్లాడి అక్కడ మీ ఇన్వెస్ట్మెంట్ని ఇన్వైట్ చేయొచ్చు. అలా చేయటం అనేది ఎప్పటికైనా సరే అభినందించదగ్గది. అలా కాకుండా ఆ బిజినెస్ ఆరిపోతున్నప్పుడు డబ్బులు తీసుకొచ్చి పెడితే ఎంత పెట్టినా అవి బూడిదలో పోసిన పన్నీరు, అంటే హ్యాండిల్ చేయటం రాలేదు మనకు. అంటే ఆల్రెడీ అంతకుముందు పెట్టిన డబ్బులే మనకి హ్యాండిల్ చేయటం రాక, మేనేజ్ చేయటం రాక అలా కరిగిపోయింది డబ్బులు, పెట్టుబడి కరిగిపోయింది. ఇప్పుడు మళ్ళీ నువ్వు తెచ్చిపెట్టినా కానీ అది కూడా కరిగిపోతుంది తప్పితే ఏ విధమైన ప్రయోజనం ఉండదు. సో కాబట్టి డెఫినెట్గా దాన్ని ఆ సందర్భంలో మాత్రం మీరు లెవరేజ్ తీసుకోవాలి.